ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ANC channel వారి యొక్క మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఆంధ్ర రాష్ట్రంలో కనుమ, సంక్రమణం, అదేవిధంగా భోగి, ఈ మూడు కూడా చాలా పెద్ద ఎత్తున జరుపుకునేటటువంటి పండుగ. ఈ ఉత్తరాయణ పర్వకాలం ఈ రోజు నుంచి మొదలవుతుంది. అంటే 14వ తేదీ మధ్యాహ్నం నుంచి మొదలవుతుంది. ఈ ఉత్తరాయణం సంక్రాంతౌ యాని దత్తాని హవ్య కవ్యాని దాతృభిః తాని నిత్యం దదాత్వర్కః పునర్జన్మని జన్మని అని చెప్పేసి అని అంటాడు. సంక్రాంతి రోజు ఏదైనా దాన ధర్మాలు చేస్తారు, హరిదాసులకు దానం చేయడం, గంగిరెద్దులను పూజించడం, ఎవరైనా ఇంటికి వచ్చినటువంటి బంధువులు అందరికీ కూడా ఆతిథ్యం ఇవ్వడం, అదేవిధంగా గుమ్మడికాయ దానం చేయడం, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి జన్మజన్మలకు కూడా ఈ యొక్క దాన ఫలితం అనేటటువంటిది వస్తుంది. అందుకే సంక్రాంతి రోజు మనం అందరం కూడా ఆచరణ చేసేటటువంటి దాంట్లలో అదేవిధంగా నువ్వుల దానం, గుమ్మడికాయ దానం, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చెప్పినటువంటిది. సంక్రాంతి, సంక్రాంతి అంటే సూర్యుడు, సన్ అంటే మామూలుగా ఇంగ్లీష్లో సూర్యుడు, అది ఇంగ్లీష్లో ఉండేటటువంటి పదం, సంస్కృతంలో ఉండేటటువంటి పదమే ఇంగ్లీష్లో వాళ్ళు వాడుకున్నారు. సన్ అంటే సూర్యుడు, క్రాంతి అంటే కిరణాలు. ఇటువంటి సంక్రాంతి రోజున ఈ ఉత్తరాయణం ప్రవేశించేటటువంటి సందర్భంలో అనేకమైనటువంటి విధి విధానాలని కూడా ఆచరణ చేస్తే మనకందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సౌభాగ్యాది ప్రాప్తి అని చెప్పేసి అని అంటాడు ఈ రోజున. అందుకే మన వాళ్ళందరూ కూడా అంతటి అద్భుతంగా యొక్క సంక్రమణం అనేటటువంటి యొక్క కార్యక్రమాన్ని ఆచరిస్తారు. దక్షిణాయనం నుండి, దక్షిణం దిక్కు నుండి సూర్యుడు ఉత్తరం దిక్కుకు వచ్చేటటువంటి ప్రారంభమయ్యేటటువంటి రోజు అండి ఈరోజు. కాబట్టి ఇటువంటి సూర్యుడు మనకు ప్రత్యక్ష దైవం. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి వాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటాడు. ఆరోగ్యం ఇచ్చేటటువంటి వాడు భాస్కరుడు అంటే సూర్యుడు. అటువంటి సూర్యుని యొక్క ఆరాధన చాలా పరమ పవిత్రమైనటువంటిది. ప్రపంచ దేశాలంతా కూడా ఈరోజు సూర్య నమస్కారాలు చేస్తున్నాయి, మనం మర్చిపోతున్నాం. మనం కూడా సూర్యుని యొక్క ఆరాధన ఆరాధిస్తూ, సూర్యుని ఆరాధిస్తూ, అదేవిధంగా పితృదేవతల యొక్క ఆరాధన, తిలతర్పణాలన్నీ కూడా చేసుకుని పితృదేవతల యొక్క ఆరాధన, అదేవిధంగా ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి, శ్రీ సూర్య భగవాను మనం ఆరాధించి మన యొక్క దేశం సుభిక్షంగా ఉండాలి. ANC channel వారి ద్వారా మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఓం స్వస్తి.